Hi, hello, namaste. Welcome to TeluguOne. This is Diveshri. Mahanati Savitri తొలి రోజుల్లో నటించిన అన్ని సినిమాల్లోనూ ఆమెకు పి లీలా ప్లేబ్యాక్ పాడేవారు. మాయాబజార్, పెళ్లి చేసి చూడు, మిస్సమ్మ వంటి సినిమాల్లో పి లీలా పాడిన పాటలు ఎంతో ప్రజాదరణ పొందాయి. అందుకే తను నటించిన ప్రతి సినిమాలోనూ ఆమె పాడాలని పట్టుబట్టేవారు సావిత్రి. ఆ తర్వాత ఆ అవకాశం పి సుశీలకు వచ్చింది. లీలా తర్వాత తనకు కరెక్ట్గా సూట్ అయ్యే గాత్రం సుశీలాదేనని సావిత్రి నమ్మేవారు. ఎన్నో సినిమాల్లో సావిత్రికి సుశీల పాడిన పాటలు సూపర్ హిట్ అయ్యాయి. ఆమె తప్ప ఎవరు తనకు పాట పాడినా సావిత్రి ఒప్పుకునేవారు కాదు. ఇదిలా ఉంటే ఒక పాట విషయంలో సావిత్రి, ఎస్ జానకి మధ్య విభేదాలు వచ్చాయి. దాంతో సావిత్రికి పాట పాడనని తేల్చి చెప్పారు జానకి. వారిద్దరి మధ్య అసలేం జరిగింది, సావిత్రిని రెండు నెలల పాటు జానకి ఎందుకు ఏడిపించారు అనే విషయం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన ఎమ్మెల్యే చిత్రం ద్వారా తెలుగులో నేపథ్య గాయనిగా పరిచయమయ్యారు ఎస్ జానకి. నీ ఆశ అడియాస అంటూ తొలిసారి ఘంటసాలతో పాడిన పాట ఆమెకు మంచి గుర్తింపు తెచ్చింది. ఆ తర్వాత మరికొన్ని సినిమాల్లో పాటలు పాడిన జానకితో పడితాండ పత్తిని అనే తమిళ చిత్రంలో ఓ పాట పాడించారు. టిఆర్ పాప సంగీత దర్శకత్వంలో రూపొందిన మంచి మెలోడీ సాంగ్ అది. రికార్డింగ్ పూర్తయిన తరువాత mahanati savitri ఆ పాటపై అభ్యంతరం చెప్పారు. తనకు సుశీల పాడితేనే సినిమా చేస్తానని చెప్పడంతో జానకి పాటను తొలగించి మళ్లీ సుశీలతో పాడించారు. ఇది తెలుసుకున్న జానకి ఎంతో బాధపడ్డారు. ఇకపై సావిత్రికి పాట పాడకూడదని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత మరో మూడు సినిమాల్లో అవకాశం వచ్చినా పాడనని ఖచ్చితంగా చెప్పేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో జెమినీ గణేశన్ సావిత్రి ప్రధాన పాత్రలో ఎంవి రామన్ దర్శకత్వంలో రూపొందిన చిత్రం కొంజమన్ సంగలై. ఇదే చిత్రాన్ని మురిపించే మువ్వలు పేరుతో తెలుగులోకి డబ్ చేశారు. ఈ సినిమాలో సంగీత ప్రధానంగా సాగే ఓ పాట ఉంది. సావిత్రికి ఎప్పుడూ ప్లేబ్యాక్ పాడే లీలా ఆ పాట పాడను అని చెప్పడంతో జానకి అయితే ఆ పాటకు న్యాయం చేయగలదని భావించిన సంగీత దర్శకుడు ఎస్ఎం సుబ్బయ్య నాయుడు ఆమెను సంప్రదించారు. అప్పటికే సావిత్రికి పాడకూడదని నిర్ణయించుకున్న జానకి దాన్ని తిరస్కరించారు. ఎవరు చెప్పినా తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. చివరికి లతా మంగేష్కర్తో ఆ పాట పాడించాలనుకుని ఆ ట్రాక్ తీసుకొని బొంబాయి వెళ్లారు దర్శక నిర్మాతలు. కానీ కొన్ని కారణాల వల్ల ఆమె ఆ పాట పాడలేనని చెప్పడంతో వారికి ఏం చేయాలో తోచలేదు. అలా రెండు నెలల పాటు ఆ పాటను పెండింగ్లో పెట్టారు జానకి. ఆ పాటకు కమల్ లక్ష్మణ్తో డాన్స్ చేయిస్తాం, సావిత్రే చేయాలా ఏంటి, మీరు పాడండి అని దర్శక నిర్మాతలు రిక్వెస్ట్ చేయడంతో ఆ పాట పాడారు జానకి. అయితే ఆ పాటలో సావిత్రి నటించారు. అదే నీలీల పాడేదా దేవా అనే పాట. నాదస్వరంతో పోటీ పడుతూ జానకి పాడిన ఈ పాట అప్పట్లో పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ పాట ఇప్పటికీ మనకి వినిపిస్తూనే ఉంటుంది. ఎస్ జానకి పాడిన పాటల్లో టాప్ టెన్లో ఈ పాట కూడా ఉంటుంది. మురిపించే మువ్వలులోని ఈ పాటకు సంబంధించి జానకి మాత్రమే ఇప్పుడు మన మధ్య ఉన్నారు. ఆ సినిమా దర్శక నిర్మాతలు, సంగీత దర్శకులు సావిత్రి, జెమినీ గణేశన్ అందరూ కన్నుమూశారు.